హలో, గుడ్ మార్నింగ్ అండి. వన మహోత్సవంలో భాగంగా మా ఎన్టీఆర్ నగర్ హై స్కూల్లో మొక్కలు వేద్దామని చెప్పేసి మంచి వేద్దామని నర్సరీకి వచ్చామండి. మా టీచర్స్ మేము అందరం కలిసి అవి ఖరీదుకే కొందామని మంచి మంచి మొక్కలు వేద్దామని చెప్పేసి ఆలోచించాము. అందుకని చెప్పేసి నర్సరీకి వెళ్ళాము. చాలా బాగున్నాయండి. వెరైటీ వెరైటీ క్రోటన్ మొక్కలు ఉన్నాయి. చూడండి, ఆరెంజ్ కలర్లో ఉన్న మొక్కలు ఉన్నాయి. చక్కగా ఎంత బాగున్నాయో చూడండి. తర్వాత కొన్ని క్రోటన్ మొక్కలు అవన్నీ కూడా ఒక్కొక్కటి తీసుకున్నామండి. అవి ఎల్లో కలర్లో దట్టంగా పూస్తూ ఉంటాయి అవి. తర్వాత వెరజాజి, సన్నజాజి కూడా తీసుకున్నామండి, పైకి పాకిద్దామనే ఉద్దేశంతో. చాలా మొక్కలు నర్సరీ అంతా తిరిగి అది ద్రాక్ష ద్రాక్ష వేయటానికి వీలు కాదు కాబట్టి దాన్ని తీసుకోలేదండి. అక్కడ ప్లేస్ ఉన్న ఉన్న వరకు ఉన్న దాంట్లోనే వేద్దామని. ఇది మినీ నందివర్ధనం అండి. చక్కగా మంచిగా ఎదుగుద్ది, మా బాగా పూలు పోస్తుంది. వైట్ పూలు చిన్నగా ఉంటాయి. మినీ నందివర్ధనం మంచిగా దట్టంగా పెరుగుతూ ఉంటుంది. మంచిగా దాన్ని కట్ చేస్తూ ఉంటే బుషీగా అది ఇదిగా ఉంటుందండి. తర్వాత కాగడా మల్లె చెట్లు ఉన్నాయి. కాగడా మల్లె వద్దనుకున్నామండి, ఎక్కువ స్పేస్ ఆక్రమించేయొద్దని క్రోటన్సే తీసుకుందామని చూసామండి. చూడండి, నర్సరీ మొత్తం <clears throat> తిరిగేసి చక్కగా ఉన్నాయి నర్సరీలో ఎన్ని వెరైటీ వెరైటీ పూలు. ముందే మేమంతా లిస్ట్ ఇచ్చాను. చూసి ఎడీనియం మొక్కలండి అవన్నీ. ఎడీనియం మొక్కలు కూడా కొన్ని తీసుకున్నాం. ఇంకా పూలు లేవు, వర్షాకాలం కదా, అవన్నీ ఉన్నాయి చిన్నవి అనమాట ఎడీనియం మొక్కలు. అవి కూడా కొన్ని తీసి పక్కన పెట్టుకోవటం జరిగింది. వాళ్ళంతా కూడా చూడండి, క్రోటన్ మొక్కలు కూడా అవి అవి బాగుంటాయి అని చెప్పేసి చెప్తే తీసి పక్కన పెడతా ఉన్నారండి. స్కూల్లో చక్కగా మంచిగా అలంకరిద్దామని వచ్చామండి. అదే నర్సరీలో ఉందండి. అది బీపీ చెట్టు అటండి. చూడండి ఎంత బాగుందో, పెద్దగా ఉంది. అది చిన్నది దొరుకుతేమో తీసుకొచ్చి వేద్దామని చూసాము. ఆ పువ్వులండి, పువ్వులు తర్వాత దాని కాయలు అన్నమాట. కాయలు కూడా ఉన్నాయి. వాటికి చిన్న పచ్చగా ఉన్నాయి. అవి ఎల్లో కలర్ కానీ బ్లాక్ కలర్ కానీ అయినప్పుడు తినొచ్చట. చిన్న చిన్న కాయలు చూడండి, ఆకులు వచ్చి పెద్ద చెట్టు అయిందండి. చిన్నదైతే తీసుకెళ్దాం అనుకున్నాం. ఈసారి తెమ్మని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. నర్సరీ అంటే అది చూడండి, చిన్న చిన్న కాయలండి, చిన్న కాయలు అగో చిన్న చిన్నవి ఉన్నాయి. అవి చిన్న కాయలు, అవి కొంచెం అవుతాయి అంతే. కొంచెం అయ్యి ఎల్లో కలర్లో లేదా బ్లాక్ కలర్కి వస్తాయట. అవి ఎలా ఉంటాయో తిందామని చూసాము. చెట్టు అంతా వెతికాను, ఏమన్నా దొరుకుద్దేమంటే అతను చూపించాడు నర్సరీ వాళ్ళు. అది కొంచెం ఎల్లో కలర్లోకి వచ్చిందండి. నేను కోసేస్తానంటే నాకు అందుద్ది కాబట్టి నేను కోసుకోవటం జరిగిందండి. అదిగోండి ఎల్లో కలర్ అనమాట కాయ. ఆ కలరు అసలు ఎట్లుంటుంది అనేది నాకు తెలియదు. బీపీ కాయ అయినా సరే చూద్దామని చెప్పేసి తీసుకొని నోట్లో పెట్టుకున్నాను. చాలా స్వీట్గా అనిపించిందండి. అబ్బో ఎంత బాగుందా అనిపించింది. చిన్న మొక్క దొరుకుద్దామని ట్రై చేసాం కానీ లేదు అక్కడ. దాన్ని దాని చెట్టు నిండా ఉన్నాయి కానీ చాలా అందేటట్టు లేవండి, చాలా పైన ఉన్నాయి. ఇంకా ఉన్నాయా అని చెప్పేసి కొన్ని కాయలు వేయటం జరిగింది. మా సార్ వాళ్ళు వాళ్ళందరూ కూడా కొన్ని చూ టేస్ట్ చూశారు. అది అంత అది ఇదే ఫస్ట్ టైం బీపీ చెట్టు అనుకుంటూ చెప్పారు. బీపీ చెట్టు మరి నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. మరి ఇది నర్సరీలో దొరుకుద్దామని చూసాము. అదే కాకుండా ఇంక కొన్ని మొక్కల్ని కొంచెం నీళ్ళు ఎక్కువ లేకపోయినా కూడా చనిపోకుండా ఉండే మొ క్రోటన్ మొక్కలు చూద్దామని చెప్పేసి కొద్ది కలర్ కలర్గా ఉండాలని చెప్పేసి కొన్ని మొక్కల్ని ఎతకటం జరిగిందండి. అది చూడండి చక్కగా ఫ్లవర్స్ అవన్నీ మంచిగా నీళ్ళు ఎక్కువ లేకపోయినా కూడా పూసే పువ్వుల్ని క్రోటన్ మొక్కలు చూద్దామని చెప్పేసి రావటం జరిగిందండి. చాలా బాగుంది నర్సరీ. ఇక గులాబీలు కూడా కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్దగా అయితే తీసుకుందాం అనుకున్నామండి. సింగరేణిలో పనిచేసే వెంకటేశ్వరరావు గారు ఇవన్నీ కూడా మొక్కలు స్కూల్కి ఇప్పిస్తానని చెప్పేసి తీసుకొచ్చి వారే మరి తీసుకోవటం జరిగిందండి. ఏ ఏ మొక్కలు కావాలో అన్నీ తీసుకోండి అని చెప్పేసి బాగా ఎంకరేజ్ చేసి వారు ఒక్కొక్కసారి ఒక్కొక్క స్కూల్ని దత్తత తీసుకొని ఇది చేస్తారట. ఈసారి ఎన్టీఆర్ నగర్ హై స్కూల్కి ఇస్తానని చెప్పేసి మొక్కలు ఇవే కాదు తర్వాత కూడా మంచిగా దాన్ని మంచి తీర్చిదిద్దాం మేడం అని చెప్పేసి అన్నారు. సింగరేణిలో అంటే వారి సొంతగా అనమాట, వెంకటేశ్వరరావు గారు సొంతగా ఇస్తున్నారండి. చూడండి వారి దాతృత్వానికి మాత్రం మా స్కూల్ తరఫున వారికి ధన్యవాదాలు.